అసలు న్యాయవాది అనేవాడు ఎవరంటే, ఈ దేశంలో ఎవరికైనా అన్యాయం జరిగితే, లేకపోతే రాజ్యం కనుక అతనికి ఏమైనా ఎవరికైనా అన్యాయం చేస్తే కనుక, గవర్నమెంట్ వల్ల ఎవరైనా నష్టపోతే కనుక, వ్యక్తిగతంగా ఎవరైనా బాధపడినా నష్టపోయినా, ఎవరి మీదైనా ఏమైనా చర్యలు జరిగినా కూడా అతను రిస్క్ తీసుకొని తన ప్రాణాలు పణంగా పెట్టి అతను సంబంధం లేని విషయంలో అతను చట్టపరంగా అంటే రాజ్యాంగబద్ధంగా అతను హక్కు ద్వారా అతను ఈ కేసులో ఇంటర్వ్యూన్ అయ్యి అతనికి తరపున వకాల్తా వేసి అతని తరపున మెమోరీ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసి అతని ప్రాణాలకి అన్ని విధాలుగా రక్షణ లేకపోయినా కూడా న్యాయం కోసం పోరాడే ఒక గొప్ప వీరుడు అడ్వకేటు. ఆ అడ్వకేట్ వ్యవస్థ కనుక ఈరోజు భారతదేశంలో లేకపోతే ఏం జరిగే, ఎన్ని అనర్థాలు జరిగే మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ జరిగిన అన్యాయాన్ని క్వశ్చన్చే వాడు మాత్రం న్యాయవాది. కాబట్టి అతనికి రక్షణ ఉంటే కనుక రాజ్యాంగం బ్రహ్మాండంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఉంటుంది. రాజ్యాంగం అమలు కావాలంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ పక్కాగా ఉండాలి. కాబట్టి దీన్ని గత 15-20 సంవత్సరాలుగా నేను వ్యక్తిగతంగానే కాకుండా మా ఐఏఎల్ కూడా డిమాండ్ చేస్తుంది. కాబట్టి ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఈరోజు భారతదేశంలో చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు సామాజిక రక్షణ కావాలన్నా, స్త్రీలకు రక్షణ కావాలన్నా, చిన్నపిల్లలకు రక్షణ కావాలన్నా, వృద్ధులకు రక్షణ కావాలన్నా, అందరూ కూడా రక్షణతో బాధ్యతాయుతంగా ఉండాలన్నా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ చాలా అవసరం. కాబట్టి దీన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుని మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం.